ప్రస్తుతం పత్తి పంట అరవై ఐదు నుంచి తొంభై రోజుల వయసుల వరకు.
ఈ తామర పురుగు కానివ్వండి, పచ్చదోమ కానివ్వండి, తల్లి మరియు పిల్ల పురుగులు బాగా రసం పీల్చడం వల్ల మీకు పదివేల పీపీఎం వేప నూనె మనకి థయోమితాగ్జామ్ అంటే అక్టారా అని మనకు ఉలాని అని దొరుకుతుందండి. అది కూడా మీకు ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ కానివ్వండి, బ్లూ స్టిక్కీ ట్రాప్స్ అంటాం మనము. ఒకే జాతికి చెందిన రెండు పురుగు మందులు కలిపి పిచికారీ చేస్తే ఉధృతి పెరిగిపోతుందండి.
పత్తి పంటలో పెరుగుతున్న రసం పీల్చు పురుగుల తాకిడి. సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టాలంటున్న శాస్త్రవేత్తలు. పత్తి పంటలో బీటీ రకాలు వచ్చాక కాయతొలుచు పురుగు సమస్యను రైతులు సులభంగా అధిగమిస్తున్నారు. అయితే గత ఐదు సంవత్సరాలుగా గులాబీ రంగు పురుగు తాకిడి పంటకు పెనుముప్పుగా మారింది. దీనికి తోడు ఏటా రసం పీల్చు పురుగుల తాకిడి గణనీయంగా పెరుగుతోంది. దీనివల్ల పంట ఎదుగుదల తగ్గి దిగుబడిపై తీవ్ర ప్రభావం పడుతోందని రైతులు ఆందోళన చెందుతున్నారు. ప్రస్తుతం ఏ ఏ రసం పీల్చు పురుగులు పత్తి పంటను నష్టపరుస్తున్నాయి, వాటి నివారణకు చేపట్టాల్సిన సమగ్ర సస్యరక్షణ చర్యలు ఏమిటో గుంటూరు జిల్లా లాం ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ రాజేష్ చౌదరి karshaka mitra ద్వారా రైతులకు వివరిస్తున్నారు.
డాక్టర్ రాజేష్ చౌదరి గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో దాదాపు పదిహేను లక్షల ఎకరాల్లో పత్తి సాగు అవుతుంది. అటు తెలంగాణలో యాభై లక్షల ఎకరాలకు పైగా సాగు అవుతుంది. ప్రస్తుతం పత్తి పంట అరవై ఐదు నుంచి తొంభై రోజుల వయసుల వరకు ఉంది. ఈ మధ్యకాలంలో ఈ రసం పీల్చే పురుగు దాడి ఎక్కువ కనపడుతుంది. ఈ నివారణకు ఏం చేయాలండి?
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈ రసం పీల్చే పురుగుల్లో ప్రత్యేకించి ఏంటంటే ఈ తామర పురుగు కానివ్వండి, అదేవిధంగా పచ్చదోమ కానివ్వండి, అదేవిధంగా తెల్లదోమ కానివ్వండి, అదేవిధంగా పిండి నల్లి, ఇవి ప్రత్యేకించి మనకి పత్తిలో వచ్చే రసం పీల్చే పురుగులండి.
ఏ దశల్లో ఈ రసం పీల్చే పురుగు ఉధృతి ఎక్కువ అవుతుందండి సాధారణంగా?
మంచి ప్రశ్న అండి. సాధారణంగా మనం చూసుకున్నట్లయితే ఎండలు బాగా ఉన్నప్పుడు, లేకుంటే గాలి గాలిలో తేమ శాతం ఎక్కువగా ఉన్నప్పుడు, అప్పుడు ఈ రసం పీల్చే పురుగులు ఉధృతి మన సంతతి పెరుగుతూ ఉంటుంది. కాబట్టి గమనించి ఇప్పుడు చూసుకున్నట్లయితే దాదాపు పన్నెండు నుంచి పదిహేను రోజులు బాగా బెట్టగా ఉందండి. ఇప్పుడు ఈ దశలో మనం చూసుకున్నట్లయితే ఆకు అడుగు బాగాన తామర పురుగులు గమనించవచ్చు, అదేవిధంగా ఆ పచ్చదోమ కూడా గమనించవచ్చు. కాబట్టి బాగా బెట్టగా ఉన్న దశలో మనకు ఈ రసం పీల్చే పురుగులు ఉధృతి ఎక్కువగా ఉంటుందండి. పదిహేను రోజుల క్రితం చూసుకున్నట్లయితే బాగా వర్షాలు పడ్డాయి. వర్షాలు పడినప్పుడు మనకి ఈ రసం పీల్చే పురుగులు ఉధృతి బాగా తగ్గిపోయిందండి. ఈ గత పది రోజుల నుంచి కానివ్వండి, వారం రోజుల నుంచి చూసుకున్నట్లయితే ప్రత్యేకించి ఇప్పుడు చెప్పిన రసం పీల్చే పురుగుల్లో తామర పురుగు, అదేవిధంగా పచ్చదోమ ఉధృతి బాగా ఉందండి. ఈ తామర పురుగులు తల్లి మరియు పిల్ల పురుగులు ఏం చేస్తాయంటే ఆకు అడుగు బాగానే ఉండేసి బాగా రసం పీల్చడం వల్ల ఏమైతాయంటే గిడసబారిపోతాయి. ఆకు ఎడుగు బాగాన మనకు వెనకాల చూసుకున్నట్లయితే ఆకు బాగా మెరుస్తూ కనపడుతుందండి. ఇక్కడ చూసినట్లయితే తల్లి మరియు పిల్ల పురుగులు బాగా రసం పీల్చడం వల్ల మీకు బాగా ఎండకు మెరుస్తూ కనపడుతుంది. ఆకులు బాగా గిడసబారిపోయి మొక్క చనిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని గమనించుకుంటూ మొదటి దశలో మనము దీన్ని నివారించుకునే చర్యలు మనం తీసుకోవాలండి. అదేవిధంగా మనకు పచ్చదోమ చూసుకున్నట్లయితే అది కూడా మనకు తల్లి పురుగులు, అదేవిధంగా పిల్లి పురుగులు ఆ ఆకు అడుగు భాగాన ఉండేసి రసం పీల్చడం వల్ల మొక్కలు ఎదగకోకుండా ఆకులు ముడుచుకుపోవడం కూడా జరుగుతుంది. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు ఆ పచ్చదోమ యొక్క గాయపరచు లక్షణాలు మనం చూస్తున్నామండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆకులు చివర్ల మొత్తము ఎర్రగా మారిపోయినాయి. అదేవిధంగా ఇక్కడ ఆకుడు చూసుకున్నట్లయితే ఆకు కూడా బాగా ముడుచుకుపోయిందండి. అదేవిధంగా బాగా గిడిసగా గిడిసబారిపోయింది. పచ్చదోమ కూడా మనకు కనపడుతుందండి, తల్లి పురుగు ఒక పచ్చదోమ. ఇవేంటంటే సతత మనకు రసం పీల్చడం వల్ల ఏమవుతుందంటే బాగా ఆకులు కిందికి ముడుచుకొని పోతాయి. అదేవిధంగా ఆకు చివర్లు ఏవైతే ఉన్నాయో అక్కడ మనకు ఎరుపు రంగులో కూడా కనిపిస్తాయండి. ఎక్కువగా ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఏమైతాయంటే మొక్క ఎదగకోకుండా అలానే గిడసబారిపోయి దానికి ఎటువంటి పూత కానివ్వండి, కాయలు కానివ్వండి వచ్చే రావడానికి అవకాశం ఉండదు. కాబట్టి మనకి దీన్ని గమనించుకొని మొదటి దశలోనే దీన్ని నివారించుకోవాలండి.
పత్తి పంట తొలి దశలో అంటే అరవై రోజుల్లోపు రసం పీల్చు పురుగుల తాకిడిని కాండానికి మందు పూసే విధానం ద్వారా నివారించవచ్చు. ప్రస్తుతం పంట దశ అరవై రోజులు దాటింది కాబట్టి రైతులు ఈ పురుగులపై నిఘా ఉంచి సమగ్ర సస్యరక్షణ విధానాలతో అరికట్టాలని సూచిస్తున్నారు డాక్టర్ రాజేష్ చౌదరి.
పంట దశ చూసుకున్నట్లయితే పూత దశలో ఉంది, అదేవిధంగా గోడ దశలో ఉంది. కాబట్టి ఆ రైతు సోదరులు ఏంటంటే తగిన చర్యలు తీసుకోవాలి. మొదటి దశలో ఏంటంటే సమీకృతంగా మనము ఆ పొలాలకు వెళ్ళినప్పుడు ఆ ఎంతవరకు ఉధృతి ఉందో మనం మనం గమనించుకోవాలండి. ఆ రసం పీల్చే పురుగులో తామర పురుగులు అయితే ఆకుకి ఎనిమిది నుంచి పది పురుగులు ఉన్నప్పటికీ మనకు మందులు పిచికారీ చేసుకోవచ్చు. అదేవిధంగా పచ్చదోమ వచ్చేసరికి మనకు ఆకుకు ఒక రెండు నుంచి మూడు తల్లి పురుగులు కానివ్వండి, పిల్ల పురుగులు కానివ్వండి, ఆ దశలో మనకు ఆ జాగ్రత్తలు అనేది తీసుకోవాలండి. మొదటి దశలో చూసుకున్నట్లయితే పురుగు మందులే కాకుండా వేప గింజల కషాయం కానివ్వండి, వేప నూనె కానివ్వండి, ఇవి వాడుకున్నట్లయితే ఏవైతే అంటే ఇవన్నీ ఏంటంటే గుడ్లు పెగలుకోకుండా, అదేవిధంగా తల్లి పురుగులు రసం పీల్చుకోకుండా ఆపుతుంది. కాబట్టి మొదటి దశలో మనకి ఏంటంటే రైస్ సోదరులు ఖచ్చితంగా పిచికారీ చేసుకోవాలండి. అది కూడా గమనించుకుంటే ఏంటంటే మనకి ఏవైతే మిత్ర కీటకాలు అంటామండి, అంటే అక్షింతల పురుగు కానివ్వండి, లేకుంటే సాలేళ్ళు కానివ్వండి, మనకి ఎక్కువగా ఈ పత్తి పొలాల్లో కనపడతాయి. కాబట్టి సంతతి ఎక్కువగా ఉన్నప్పుడు మనకి వేప నూనె కానివ్వండి, అదేవిధంగా ఎటువంటి కీటనాశకాలు మనకి పిచికారీ చేసుకోకూడదు. ఆ రసం పీల్చే పురుగులను ఏవైతే ఉన్నాయో మనకి హాని కలగజేసే పురుగుల్ని దాన్ని తిని మనకి ఆ సంతతిని, రసం పీల్చే పురుగులు సంతతిని తగ్గిస్తాయి. కాబట్టి దయచేసి రైతు సోదరులు దాన్ని గమనించుకొని పురుగుల మందులు పిచికారీ చేసుకోకుండా ఆపేయాలండి. ఒకవేళ పురుగులు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పటికీ, అంటే ఆకుకు ఒక రెండు కానీ లేకుంటే ఎనిమిది కానీ ఉన్నప్పుడు మొదటి దశలో రసం పీల్చే పురుగులకి లీటర్కి ఒక ఐదు ఎంఎల్ చొప్పున మనకు వేప నూనె పిచికారీ చేసుకోవచ్చు. అదేవిధంగా వేప గింజల కషాయం కూడా పిచికారీ చేసుకోవచ్చు అండి. అదేవిధంగా మనకు మార్కెట్లో పదివేలు పీపీఎం వేప నూనె మనకి మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. అది మనకి లీటర్ నీటికి రెండు ఎంఎల్ చొప్పున పిచికారీ చేసుకుంటే కొద్ది వరకు మొదటి దశలో వచ్చే రసం పీల్చే పురుగులు మనం నివారించుకోవచ్చు. రైతు సోదరులు ఎక్కువగా మనం ఏంటంటే వర్షాలు పడిన వెంటనే మందులు పిచికారీ చేస్తుంటారు. అలా పిచికారీ చేయొచ్చా అంటే ఏంటంటే ఎక్కువగా వర్షం పడినప్పుడు ఏమైతే ఉన్నా ఈ వర్షానికి ఈ రసం పీల్చే పురుగులు కొట్టుకుపోతాయి. కాబట్టి దయచేసి వర్షం వెంటనే కానివ్వండి, లేకుంటే రెండు మూడు రోజుల తర్వాత కానీ మందు పిచికారీ చేసే అవసరం ఉండదండి. దాన్ని గమనించుకుంటూ ఒక వారం రోజుల తర్వాత కానివ్వండి, ఎనిమిది రోజుల తర్వాత కానివ్వండి, ఎప్పుడైతే ఉధృతి పెరుగు పెరగడం గమనిస్తామో అప్పుడు ఆ దశలో మనకు పురుగు మందులు వాడుకోవాలండి. తామర పురుగుకి ఏంటంటే మొదటి దశలో అసిఫేట్ కానివ్వండి, అసిఫేట్ అయితే ఒకటి పాయింట్ ఐదు గ్రాములు ప్రతి లీటర్ నీటికి పిచికారీ చేసుకోవడానికి మార్కెట్లో మనకి అస్టాఫ్ అనే రూపంలో దొరుకుతుందండి మనకి. అదేవిధంగా థయోమితాగ్జామ్ అంటే అక్టారా అని మనకి మార్కెట్లో దొరుకుతుందండి. థయోమితాగ్జామ్ అయితే పాయింట్ రెండు గ్రాములు ప్రతి లీటర్ నీటికి పిచికారీ చేసుకోవాలి. కొంతమంది రైతు సోదరులు ఏం చేస్తారంటే అసిఫేట్ ప్లస్ థయోమితాగ్జామ్ రెండు కలుపుతుంటారు. అలా కలపడం వల్ల చాలా నష్టాలు జరుగుతాయండి. సో దాన్ని గమనించుకుంటూ ఏ అయితే మోతాదు చెప్పామో అసిఫేట్ అయితే లీటర్ నీటికి ఒకటి పాయింట్ ఐదు గ్రాములు, అదేవిధంగా థయోమితాగ్జామ్ అయితే పాయింట్ రెండు గ్రాముల చొప్పున మనం పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా ప్రైడ్ అనేది మనకు మార్కెట్లో దొరుకుతుంది, అస్ అష్టామ ప్రైడ్ అని వస్తుంది మనకు, అది కూడా పాయింట్ రెండు గ్రాములు ప్రతి లీటర్ నీటికి ఉధృతిని బట్టి మార్చి మార్చి మనకు మందులు పిచికారీ చేసుకోవాలండి. ఒకవేళ మనకు అందుబాటులో మనకు వేప నూనె ఉందనుకోండి, వేప నూనెతో పాటు అసిఫేట్ కానివ్వండి, అక్టారా కానివ్వండి, థయోమితాగ్జామ్ కానివ్వండి, ప్రైడ్ కానివ్వండి, వేప నూనెతో పాటు ఎటువంటి పురుగు మందు అయినా కలిపి మనం పిచికారీ చేసుకోవచ్చండి. కొద్ది వరకు మనకు ఉధృతి తగ్గుతుంది. సో దీన్ని మనకి ఏంటంటే తామర పురుగుకి నివారించుకోవచ్చు. అదేవిధంగా మనకి ఇందాక చెప్పినట్లు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు, అంటే ఆకుకి ఎనిమిది నుంచి పది ఇంకా లేకుంటే దానికన్నా మించి ఎక్కువగా ఉన్నప్పుడు, లేకుంటే ఆకుల అంచులు మనకి ఎర్రగా మారినప్పుడు, లేకుంటే ఆకులు మొత్తం ముడుచుకపోవడము, అదేవిధంగా మనకి ఏవైతే ఉందో గిడిసిబారిపోయినప్పుడు ఏంటంటే వేరే రకాల పురుగు మందులు ఉన్నాయో అది మీకు చూసుకున్నట్లయితే ఫ్లోనిక్ అమిడ్ అంటే మనకి మార్కెట్లో ఉలాని అని దొరుకుతుందండి. అది కూడా మీకు పాయింట్ మూడు గ్రాములు ప్రతి లీటర్ నీటికి పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా తామర పురుగులు, అదేవిధంగా తెల్ల తెల్లదోమ కానివ్వండి, పచ్చదోమ కానివ్వండి, మూడు రకాలు మనకు ఉంటే ఈ మూడు రకాలకు మనకి ఏంటంటే ఈ ఫ్లోనిక్ అమైడ్ అనేది మనకు బాగా పనిచేస్తుంది. పాయింట్ మూడు గ్రాములు ప్రతి లీటర్ నీటికి పిచికారీ చేసుకోవచ్చు. అదేవిధంగా ఫిప్రోనిల్ ఫైవ్ పర్సెంట్ ఎస్సీ అని మనకు మార్కెట్లో అందుబాటులో ఉంటుందండి. అది కూడా మనకు తామర పురుగులకి, అదేవిధంగా పచ్చదోమకి, అదేవిధంగా తెల్లదోమకి బాగా పనిచేస్తుంది కాబట్టి అది కూడా లీటర్ నీటికి రెండు ఎంఎల్ చొప్పున మనకి పిచికారీ చేసుకోవాలి. ఇది కూడా మనకి మార్కెట్లో రీజెంట్ అనే రూపంలో దొరుకుతుంది. అదేవిధంగా చాలా రకాల బ్రాండ్ నేమ్స్ ఉంటాయి. సో దీన్ని గమనించుకొని రైస్ సోదరులు మనకి ఏంటంటే ఉధృతిని బట్టి మనకు పిచికారీ చేసుకుంటే కొద్ది వరకు ఈ తామర పురుగులు కానివ్వండి, అదేవిధంగా పచ్చదోమ కానివ్వండి మనకు నివారించుకోవచ్చు. ప్రత్యేకించి తెల్లదోమ ఉధృతి ఎక్కువగా ఉందనుకోండి, మనకి డయాఫెన్థ్యూరాన్ అనేది మనకి మార్కెట్లో అందుబాటులో ఉంటుందండి. డయాఫెన్థ్యూరాన్ అయితే లీటర్ నీటికి ఒకటి పాయింట్ రెండు ఐదు గ్రాముల చొప్పున పిచికారీ చేసుకోవాలండి. ఇది పిచికారీ చేసుకుంటే మనకి ఏదైతే ఉందో రసం పీల్చే పురుగులో తామర పురుగు కానివ్వండి, అదేవిధంగా తెల్లదోమ కానివ్వండి, అదేవిధంగా మనకి పచ్చదోమ, దీన్ని కూడా నివారించబడుతుంది. కాబట్టి ఉధృతిని బట్టి మనకి మార్చి మార్చి పిచికారీ చేసుకోవాలండి. దయచేసి రైతు సోదరులు రెండు మూడు పురుగు మందులు కలిపి పిచికారీ చేసుకోవద్దండి. సో దీనివల్ల మనకి ఎటువంటి ఉపయోగం ఉండదు.
బతుకు బతికించు అన్న నినాదమే సమగ్ర సస్యరక్షణ యొక్క ప్రాథమిక సూత్రం. కేవలం పురుగు మందులపై ఆధారపడకుండా ప్రకృతి సిద్ధంగా పంటకు హాని చేసే పురుగులను అరికట్టే మార్గాలపై రైతులు దృష్టి పెట్టాలి.
సమగ్ర సస్యరక్షణలో మనం చూసుకున్నట్లయితే అక్కడక్కడ పొలంలో మనకి ఏదైతే ఉన్నాయో పసుపట్టలు కానివ్వండి, అదేవిధంగా బులుగు జిగురట్లు అంటే ఇవి ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ కానివ్వండి, బ్లూ స్టిక్కీ ట్రాప్స్ అంటాం మనము. అవి ఖచ్చితంగా ఎకరాకు ఒక ఎనిమిది నుంచి పది చొప్పున పెట్టుకోవాలండి. అవి పెట్టుకుంటే మనకి ఏవైతే ఉన్నాయో ఈ పురుగులు సంతతి ఏవైతే ఉన్నాయో దాన్ని అతుక్కుపోయి కొద్ది వరకు తగ్గడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పొలం చుట్టూ మనకి ఏవైతే ఉన్నాయో కంచె పంటగా మనకు జొన్న కానివ్వండి, సజ్జ కానివ్వండి, ఇలాంటి పంటలు వేసుకున్నప్పుడు మనకి ఏవైతే ఉన్నాయో అందులో మనకి సాలేళ్ళు కానివ్వండి, అదేవిధంగా అక్షంతల పురుగులు కానివ్వండి, లేకుంటే క్రైజోపా అనేవి అక్కడ వృద్ధి చెంది మనకి పొలంలో ఉండే రసం పీల్చే పురుగు మీద దాని మీద పడి తింటాయి కాబట్టి కొద్ది వరకు ఈ రసం పీల్చే పురుగు ఉధృతి కూడా తగ్గడానికి అవకాశం ఉంటుందండి. ఒకే జాతికి చెందిన రెండు పురుగు మందులు కలిపి పిచికారీ చేస్తే ఉధృతి పెరిగిపోతుందండి. అదేవిధంగా ఈ నియోనికోటినాయిడ్కి చెందిన మందులు ఏవైతే ఇందాక చెప్పినట్లు మీకు ఇమిడాక్లోడ్ కానివ్వండి, ఫిప్రోనిల్ కానివ్వండి, అదేవిధంగా థయోమిథాక్సిమ్ కానివ్వండి, అరవై రోజుల లోపు మనకి నియోనికోటినాయిడ్ జాతికి చెందిన పురుగు మందులు పిచికారీ చేసుకుంటే ఈ ఉధృతి ఇంకా పెరగడానికి అవకాశం ఉంది. అదేవిధంగా రైతు సోదరులు చాలామంది ఏం చేస్తుంటారంటే ఈ పైరెథ్రాయిడ్స్ జాతికి చెందిన మందులు లాంబ్డా సైలోత్రిన్ కానివ్వండి, సైపర్మెత్రిన్ కానివ్వండి, డెకామెత్రిన్ కానివ్వండి, ఈ మందులు మనకి ఏదైతే ఉందో అరవై రోజుల లోపు పిచికారీ చేసుకుంటే ఈ తెల్లదోమ ఉధృతి కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఆ పురుగు మందులు తగ్గించుకోవాలండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. karshaka mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.